హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? మీకు మా ఫుల్ వీడియో చేసి చూసిన వాళ్ళకి ఎవరికైనా తెలిసే ఉండిద్దండి. నేను మిషన్తో పాటు వన్ గ్రామ్ గోల్డ్ కూడా సేల్ చేస్తూ ఉంటాను ఇంట్లో, ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా. వన్ గ్రామ్ గోల్డ్లో ఏమైనా రెండు మూడు రకాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఒకసారి చూపిస్తాను చూడండి, మోడల్స్ ఎలా ఉన్నాయి అనేవి ఒక్కో దాంట్లో రెండు మూడు రకాలు చూపిస్తానండి. మనకి లేడీస్కి అందరికీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ నల్లపూసలండి. ఇప్పుడు షార్ట్ లెంత్ బాగా యూస్ చేస్తున్నారు కదా, అందుకే ముందు దీన్ని చూస్ చేశాను. ఫస్ట్ ఇదే చూపిస్తాను, చూసేయండి. నల్లపూసల దండ అండి, అసలు ఎంత సింపుల్గా ఉందో చూడండి. సన్న డిజైను, నెక్ అంటే ఇక్కడ కనిపిస్తుందో లేదో అని నేను నెక్ తీసుకున్నానండి స్టాండ్ చూపిద్దామని. దక్కొదిస్తా చూడండి, సన్న డిజైన్ అండి. అసలు చైన్ చూసారా ఎంత సన్నగా వచ్చిందో. ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, వర్క్ ఉమెన్స్కి చాలా బాగుండిద్దండి. చాలా సింపుల్గా ఉంది. కుర్తీస్ మీద సూపర్ ఉండిద్ది ఇది. ఇదొక మోడల్, అసలు గోల్డ్ ఫినిషింగ్ లాగే ఉంటుంది. బాల్ చూసారా ఎంత క్యూట్గా ఉందో, జాలర్ లాగా ఇచ్చాడు రెండు. ఈ టైప్లో గోల్డ్ కూడా చేయిస్తున్నారు కదండి, మనం చూస్తున్నాము. ఒక ప్యాటలో హాఫ్ నెక్ వచ్చేసి చైన్, హాఫ్ నెక్ వచ్చేసి నల్లపూసలు. నాకు కూడా నల్లపూసలు అంటే చాలా ఇష్టం అండి, భలే యూస్ చేస్తాను. షార్ట్ లెంత్ అది కూడా ఇంకోటి చూపిస్తాను. ఇది కూడా బాల్స్, ఒక బాల్ టైపు, సింగిల్ బాల్ కానీ ఫుల్ స్టోన్స్ అండి. సీజెడ్ స్టోన్స్ అని అంటారు కదా అవి. వీడియోలో ఎలా కనిపిస్తుందో ఫుల్ స్టోన్స్ చూడండి. కింద జుంకీ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది. వైట్ స్టోన్స్ అండి. బాల్ కూడా అంతకుముందు వచ్చినట్టు పెద్దది కాదు, చిన్నది, సింపుల్గా ఉంది. నాకు ఈ పూసలు కూడా భలే నచ్చినాయి, చాలా బాగా ఇచ్చే డిజైన్. పైన కూడా పూసలు వచ్చినాయి, ఇక్కడ పూసలు వచ్చినాయి, భలే ఉందండి డిజైను. చూసారా, చిన్న బాల్ జాలర్ భలే ఉంది కదా, చాలా బాగుందండి.
ఓకేనా? పైన కూడా చైన్ లాగా కాదండి, వీటికి కూడా సన్న పూసలు. అసలు ఎంత సన్నగా ఉన్నాయో చూడండి, అసలు సన్న పూసలు, షార్ట్ లెంత్ అండి. ఒకసారి ఇలా పెట్టి చూపిస్తాను, ఒక ఐడియా వస్తుంది. నెక్కి చూడండి ఎక్కడ దాకా వస్తుంది అనేది చూసారండి. కరెక్ట్గా అసలు కుర్తీస్ ఉన్న సైజ్ అండి. బాగుంది కదా, చాలా బాగుండిద్ది. సింపుల్గా ఉండే వాళ్ళకి ఇది ఒక్కటే సరిపోయిద్దండి. చాలామంది హిందూస్ నాంతాడు వేసుకుంటారు కదా, అలా వేసుకుని కూడా ఇది వేసుకోవచ్చు. అసలు లుక్ అదిరిపోయిద్ది. ఎప్పుడు వెళ్ళినా నల్ల పూసలు మాత్రం కలెక్షన్లో ఫస్ట్ చూసేది, తీసుకోవడం కూడా ఇవే ఎక్కువ అండి. సేల్స్ కూడా ఇవే ఎక్కువ కదా. ఒక ప్యాట్లో కూడా రెండు ప్యాట్లు కూడా ఉంటాయండి ఇవి. రెండు ప్యాట్లు ఇవి. గోల్డ్ చైన్ అంటాం కదండి, ఆ మోడల్ ఇది, గోల్డ్ చైన్ మోడల్ చూడండి. దక్మా దిస్తాయి లాకెట్ చూసారా, ఫ్లవర్ వచ్చింది, ఎంత బాగుందో. ఈ చైన్ ఇక్కడ బీట్స్ ఇచ్చారు, ఈ చైన్స్ ఏంటండి గోల్డ్ చైన్స్ అంటాం కదా, అంటే గోల్డ్ చేసి ఫస్ట్ ప్రయారిటీ దీనికి వేస్తారు చాలామంది. అదే చైన్ అండి ఇది, బాగుంది కదా. రెండు ప్యాట్లు వేసుకునే వాళ్ళు ఇలా చూసుకోవచ్చు, బాగుంటాయి. నిండుగా ఉండిద్ది మెడలో వేసుకుంటే, ఇది చాలా నిండుగా ఉండిద్ది. లాంగ్ లెంత్లో ఒకటి చూపిస్తానండి. నెక్స్ట్ ఇంక వీడియోలో ఏమైనా ఇంకా ఏమైనా చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు అందుకే కొన్ని కొన్ని చూపిస్తాను కదా. ఇది లాంగ్ అండి. అసలు ఈ లాకెట్ చూసారా, లాంగ్, అది కాక ఈ సింగిల్ ప్యాటర్న్ అండి, ఇది డబల్ కాదు. ఈ లాకెట్ ఎంత బాగుందో చూడండి. అంటే హిందూస్ వేసుకుంటారు సూత్రాల మోడల్ అండి, ఆ టైప్లో వచ్చి చుట్టూరా బీడ్స్ వచ్చినాయి, బాగుంది కదా. గ్రీన్ కలర్ వైట్ బీడ్స్ వచ్చినాయి, చాలా బాగుంది. సింగిల్ ప్యాట్ అండి ఇది కూడా. నాంతాడు వేసుకున్న వాళ్ళకి సింగిల్ ప్యాట్గా పైన వేసుకోవచ్చు, బాగుండిద్ది. దీనికి హుక్స్ కూడా కాదండి, డైరెక్ట్గా వేసుకోవడమే.
రెండు పేటలో లాంగ్ ఉన్నది ఒకటి చూపిస్తానండి. లక్ష్మీ సూత్రాలు లాంటివి అండి ఇవి, లక్ష్మీ బొమ్మలే వచ్చినాయి. ఇది కూడా చైన్ అదేనండి, గోల్డ్ చైన్ మోడల్. దీనికే పెట్టి చూపిస్తాను ఒక్కసారి, ఒక నిమిషం. ఇదిగోండి, లక్ష్మీ కాసులు అని బాగా యూజ్ చేశారు కదండి, ఆ టైప్లో.
కేజీఎఫ్లో
వీడియోలో బర్ర అవుతున్నట్టుంది. అమ్మవారి బొమ్మ అండి, బాగుంది అసలు,
కేజీఎఫ్ గోల్డ్ చూసిన ఇదే వచ్చింది. చాలా
చాలా బాగుంది. పైన కూడా అసలు ఫ్లవర్ లాగా వచ్చాయని నీట్ ఫినిషింగ్ ఉందండి. మరి వీడియోలో ఎట్ట కనిపిస్తుందో తెలీదు, నీట్ ఫినిషింగ్ ఉంది, భలే ఉంది. అమ్మవారు చక్కగా కనిపిస్తుంది. రెండు పేటలదండి, లాంగ్ది ఇది, ఇక్కడ దాకా వస్తుందండి. నాంతాళ్ళు నాంతాళ్ళు ఎక్కువ అడుగుతారండి, వాళ్ళ కోసం ఇవి తెలుసుగా అండి. అదే మామూలుగా సూత్రాలు పూసలు ఎక్కించుకొని కట్టుకుంటారు కదా వాళ్ళు, నాంతాళ్ళు అడుగుతారు అవి అండి. అసలు చైన్ చూసారా ఎంత బాగుందో, దీనికే వేస్తాను నాంతాళ్ళు చైన్ అండి. ఈ మోడల్ ఎక్కువ అడుగుతారు కాబట్టి ఫస్ట్ ఇవే తీసుకుంటాను నేను. ఈ మోడల్ తర్వాత వేరే ఏమైనా చైన్స్ ఏమైనా చూస్తాను. అసలు లాంగ్ వస్తుందండి, చాలా కిందకు వస్తుంది ఇది, లాంగ్ వచ్చింది మోడల్. అలాగే ఇవి కూడా చైన్స్ మోడల్ అండి, కానీ పెద్దగా లాంగ్ రాదు. కానీ వీటికి కూడా సూత్రాలు వేసుకుంటారండి పెద్దవాళ్ళు. దీనికి వేస్తే డిజైన్ ఏమైనా అర్థమైద్దేమో. ఇదిగోండి సూత్రాలు వేసుకుంటారండి, దీనికి కూడా వేసుకుంటారు. కిషలు పూసలు బాగా వాడతారు కదండి అంచు చీరల మీద, పిల్లలకి పట్లంగా జాకెట్లకి పిల్లలకైతే బాగుంటాయి. ఇదిగోండి హార్ట్ సింబల్ వచ్చింది ఆ లాకెట్. పూసలు కూడా బాగా షైనింగ్గా ఉన్నాయండి, లైటింగ్కి మెరుస్తున్నాయి. లాకెట్ కూడా హార్ట్ సింబల్ వస్తుంది. పింక్ కలర్ స్టోన్స్ బాగుండిద్ది.
చూసారు, చిన్న సైజ్ అండి. వీటిలోనే పెద్ద సైజ్ కూడా ఉంది, మనం యూస్ చేసుకోవచ్చు. చూపిస్తాను ఒకసారి. ఇదిగోనండి పెద్ద సైజ్ది, బాగుండిద్ది, నెక్కుకి నిండుగా ఉండిద్ది. పెద్ద లాకెట్ కూడా, చైన్స్ కూడా అడ్జస్ట్మెంట్ ఉందండి. ఇది మనకి సైజ్ ఎలా కింద కొంచెం కిందకి కానీ నెక్కు దగ్గర పెట్టుకోవడానికి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, full C J stones, full C J stones అండి, బాగున్నాయి. ఇవి కూడా ఐదు ప్యాట్లు వస్తాయండి, బాగుంది. వీటికి మ్యాచింగ్ కమ్మలు కూడా ఉన్నాయండి విడిగా తీసుకోవాలనుకుంటే. ఎవరైనా వచ్చిన వాళ్ళు అక్క నువ్వే లాకెట్కి మ్యాచింగ్ కమ్మలు చూడమని అంటే ఇలా కూడా సెట్ చేసి ఇస్తానండి, కమ్మలు కూడా వస్తాయి. ఇలాగే చాలా సేల్ చేశాను ఇట్లాంటివి. ఈ దీంట్లో బ్లూ కలరే కాదండి, ఏదైనా సిక్స్ సిక్స్ కలర్ కలర్స్ వస్తాయి. ఈ వీటిల్లో ఐదు ఐదు అయిపోయినాయండి. ఈ సింగిల్ కలరే ఇది, నావీ బ్లూ. వీటిలో పన్నెండు కలర్స్ వస్తాయండి, ఇందాక చూపించాను కదా. లాకెట్స్ మన ఇష్టం అండి, వీటికి లాకెట్స్ మార్చుకోవచ్చు. ఈ లాకెట్ కానీ ఇందాక హార్ట్ సింబల్ లాకెట్ అని అన్నాను కదా, అలాంటి లాకెట్స్ మార్చుకోవచ్చు. ఇంకొక లాకెట్ చూపిస్తానండి, లక్ష్మీదేవి అమ్మవారిదండి లాకెట్. లాకెట్స్ మనకి ఇష్టం వచ్చినవి మార్చేసుకుంటూ ఉండొచ్చు, ఒకటే యూస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాటి చిన్న వాటికైనా వీటికైనా ఏదైనా మార్చుకోవచ్చు. డైలీ వేర్ వాడి చైన్స్ ఎవరైనా పిల్లలు కాలేజ్కి వెళ్ళేవాళ్ళు, ఏమైనా వర్క్కి వెళ్ళేవాళ్ళు, చిన్న చిన్న సన్న చైన్లు ఏమైనా యూస్ చేస్తాం అనుకున్న వాళ్ళ కోసం గోల్డ్ మో కలర్లో సన్న చైన్లు అండి, చాలా సన్నగా ఉంటాయి, చాలా సన్నగా ఉంటాయి. లాకెట్స్ కావాలంటే వేసుకోవచ్చు, లాకెట్ లేకుండా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి లాకెట్ లేకుండా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి సన్న చైన్లు అండి, ఎంత క్యూట్గా ఉంటాయో. మా పెద్ద పాప ఇవే యూస్ చేసేది. ఇదిగోండి, అసలు ఈ డిజైన్ ఎంత బాగుందో చూడండి. సన్న చైన్లు ఇవి కూడా. వీటికి కూడా చిన్న చిన్న లాకెట్స్ వస్తాయండి. సీజెస్ లాకెట్స్ వస్తాయి, సన్న లాకెట్స్ కూడా వస్తాయి. మనకి ఇష్టం అండి. మన లెటర్స్లో కూడా వస్తాయి లాకెట్స్. యూస్ చేసుకోవచ్చు, వాటికి మార్చి మార్చి వేసుకోవచ్చు. చూడండి, వీటికి లాకెట్స్ అండి. ఇలాంటివి చాలా ఉంటాయి. నేను శాంపిల్కి ఒకటి రెండు చూపిస్తున్నాను అంతే. ఇలా వేసుకోవచ్చండి. చూసారా, ఆల్రెడీ వీడియోలో చెప్పు ఉన్నాను కదా అని చెప్పి ఒకసారి చూపిద్దాం అనుకున్నానండి. మా కలెక్షను మా కలెక్షను నా సెలెక్షన్ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి అండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching అండి. బాయ్.